సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా. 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 మల్ల త్యాగాలతో పడదామా, మల్ల త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. మల్ల త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా. సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా. త్యాగాలతో పడదామా, ఉద్యమానికి దారులేద్దామా. త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. అల్లడించి ఢిల్లీ దాకా ప్రశ్నించే గొంతులై, ఢిల్లీ దాకా ప్రశ్నించే గొంతులై, భారత రాజ్యాంగమే పడుగులకు రక్షణంటూ గుండె గుండెలొకటి చేద్దామా, మల్ల దండోర మోగిద్దామా. పల్లె పల్లె తిరిగి వద్దామా, ప్రజా పాలనలో భాగమవుదామా. పల్లె పల్లె తిరిగి వద్దామా, ప్రజా పాలనలో భాగమైదమా. పల్లె పల్లె తిరిగి వద్దామా, ప్రజా పాలనలో భాగమైదమా. సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా. సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను పోదమా. సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా. సూరులగన్నట్టి సూర్యపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండకు పోదమా. మల్ల త్యాగాలతో పడదామా, ఉద్యమానికి దారులేద్దామా. మల్ల త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. మల్ల త్యాగాలతో పడదామా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా. గుండె గుండెలొకటి చేద్దామా, దండోర మోగిద్దామా. గుండె గుండెలొకటి చేద్దామా, మల్ల దండోర మోగిద్దామా. ఉప్పల మల్సూరు చరిత ధర్మాభిక్షము గణతం, మల్లు స్వరాజ్యమ్మ చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యమ్మ చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యమ్మ చాకలి ఐలమ్మ. మా రోజు వీరన్న పెళ్ళి లలితమ్మ, ఉప్పల మల్సూరు మన ధర్మాభిక్షమన,
ఉప్పల మన ధర్మాభిక్షము, ఉప్పల మన ధర్మాభిక్షమన.
మల్ల త్యాగాలతో పడదమా, ఉద్యమానికి దారి లేదమా,
మల్ల ఉద్యమానికి దారి లేదమా, త్యాగాలతో పడదమా, మల్ల ఉద్యమానికి దారి లేదమా.
పల్లె పల్లె తిరిగి వద్దమా, ప్రజా పాలనలో భాగమౌదమా,
పల్లె పల్లె తిరిగి వద్దమా, ప్రజా పాలనలో భాగమైదమా.
అట్లా ఈ ఉమ్మడి జిల్లాల 10 జిల్లాల యొక్క చరిత్రను ఇవాళ పాటగా అల్లాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇవాళ తెలంగాణలో స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నటువంటి ప్రజలు ఇవాళ సాధారణ మానవుడు కూడా పోయి ముఖ్యమంత్రిని కలిసి ఫోటో దిగి సెల్ఫీ పెడతా ఉన్నాడు. అంటే ఇది ప్రజల పాలన, మాటలు చెప్పే పాలన కాదు, నిజంగా ప్రజాపాలన, ప్రజల వద్దకు పోయేటువంటి పాలన. అట్లాంటి ప్రజాపాలన మాటలు చెప్పి కేవలం ఊకునేటువంటి పాలన కాకుండా దొరల గడిల బద్దలు కొట్టి ముళ్ళ కంచెలు తీసి బాజాప్తుగా గేట్లు తెరిచి మీ సమస్యలు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి ఇవాళ గౌరవ రేవంత్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజా సంక్షేమ పథకాలు వివిధ కళారూపాల ద్వారా, వివిధ సాహిత్యం ద్వారా, వివిధ పాత్రల ద్వారా ప్రజల్లోకి తీసుకుపోయి ఒక బలమైన సాంస్కృతిక ఉద్యమాన్ని నిర్మాణం చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ప్రజలుగా, ప్రజాస్వామికవాదులుగా, ఉద్యమకారులుగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఇవాళ ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది నా మిత్రులారా. అందుకే వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు వచ్చారు. వాళ్ళందరికీ చేతులు జోడించి నేను ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మాట చెప్పగానే సోమన్న కోసం, సోమన్న తీసుకునే కార్యక్రమం అది నలుగురికి ఉపయోగపడేదై ఉంటుందని చెప్పి ఆలోచించి వచ్చినటువంటి నా ఆత్మీయులు, నేను వీళ్ళందరూ కూడా అనేక వేదికల మీద దాదాపు 25-26 సంవత్సరాలుగా అనేక రూపాల్లో పాటనై మాటనై వీళ్ళందరికీ తోడుగా నిలబడ్డవాడిని. ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి నా వేదిక ముందున్నటువంటి వాళ్ళు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా సపోర్ట్గా ఉన్నటువంటి వాళ్ళు. అందుకే చెప్పాము ఇవాళ నవాబులకు సవాల్ విసిరి దేశము కూడా మీసం బికిం గడిలో మెడలు నరికి రజాకారుల రక్తం దాగిం ఎట్టోని మట్టి సిప్పంబం కూలాపోని గొడ్డలి దెబ్బంబం
ఎట్టోని మట్టి సిప్పంబం కూలాపోని గొడ్డలి దెబ్బంబం.
అరే పటేల్ సైన్యముతో పందెమాడిన, ప్రపంచ చరిత్రలో నెత్తుటి గురుతు అమ్మా తెలంగాణమా, తెలంగాణమా, అమ్మా తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, అమ్మా తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, అమ్మా తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. అమ్మా నీకు వందనాలు, అమ్మా నీ ప్రేమ నీదం, సాంస్కృతిక సారథి చైర్మన్ అక్క వెన్నెలక్క గారిని గౌరవంగా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతూ గట్టిగా చప్పట్లతో.